హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. వాలంటీర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏపీ ప్రభుత్వం వాలంటీర్లకు మరో ఊహించని షాక్ అయితే ఇచ్చిందండి. అదేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న బటన్ను నొక్కి వీడియోని షేర్ చేయండి, దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కానీ వచ్చినట్లయితే కూటమి ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగించనుందా లేదా అనే దానిపై చాలా సందేహాలు వస్తున్నాయండి. అయితే కూటమి ప్రభుత్వం వాలంటీర్లను కొనసాగిస్తామని చెబుతూ ఉన్నప్పటికీ దీనిపై ఇంకా క్లారిటీనైతే ఇవ్వలేదండి. అయితే ఇదే సమయంలో మరలా ప్రభుత్వం వాలంటీర్లకు షాక్ ఇచ్చిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది వాలంటీర్ల గత ప్రభుత్వ హయాంలో వివిధ రకాల సంక్షేమ పథకాలు ప్రజలకు అందచేసేందుకు ఆయా క్లస్టర్ సభ్యులతో క్రియేట్ చేసిన వాలంటీర్ వాట్సాప్ గ్రూపులు మరియు టెలిగ్రామ్ గ్రూపులను డిలీట్ చేయాలని ప్రభుత్వం ఆదేశించిందండి. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎటువంటి ఆదేశాలు లేకుండానే వాలంటీర్లు సచివాలయం తమ క్లస్టర్ పరిధిలో ఉండే సభ్యులను చేర్చి వాట్సాప్ గ్రూప్ను మరియు టెలిగ్రామ్ గ్రూప్స్ను క్రియేట్ చేశారండి. చేసినందుకు ప్రభుత్వం దీనిని వ్యతిరేకిస్తుందండి. ప్రస్తుతం ఇటువంటి గ్రూప్స్ ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమాచారాన్ని అందచేస్తున్నారని అయితే అంటే ఇటువంటి గ్రూప్స్ ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమాచారాన్ని ప్రచారం చేస్తున్నారని సమాచారాన్ని గమనించిన ప్రభుత్వం వాటి మీద దృష్టి పెట్టిందండి. అయితే దీనికి సంబంధించి ఆగస్ట్ 5న సాయంత్రం 5 గంటల లోపు ఆయా గ్రూపులను డిలీట్ చేయాలని ఆదేశాలనైతే ఇచ్చిందండి. ఇక దీనితో పాటు ప్రజలు కూడా ఎవరైతే వాలంటీర్ క్రియేట్ చేసిన గ్రూపుల్లో ఉన్నారో వారు స్వతహాగా తొలగిపోవాలని, దీనికి సంబంధించి సచివాలయ సిబ్బంది ప్రజలకు అవగాహన కలిగించాలని GSWS ఆదేశాలను అయితే జారీ చేసిందండి. అయితే ప్రభుత్వం ఇచ్చిన షాక్ తరువాత వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అనే విషయాల మీద వాలంటీర్లకు చాలా సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయండి. కానీ ఏపీ సీఎం చంద్రబాబు మాత్రం వాలంటీర్ల వ్యవస్థలో కొన్ని మార్పు చేర్పులను చేసి మరింత సమర్థవంతంగా వాలంటీర్లు వినియోగించుకునేలా ఆలోచిస్తున్నట్లు సమాచారం అండి. అయితే దానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా కొత్త వాలంటీర్లకు నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారా అనేది ఇక ముందు తెలియనుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.